అందరికీ నమస్కారం. GRANDHALAYAM కార్యక్రమానికి స్వాగతం.
మనిషి దైవత్వంతోనే పుట్టాడు. కాని ఆ విషయాన్ని మరిచిపోయాడు. కారణం నిరంతరం మనసులో కదిలే ఆలోచనలు. దైవత్వపు స్థితికి చేరుకోవడం ఎలా?
దైవత్వపు స్థితికి చేరుకోవడం.
ప్రకృతిలో ఉన్న ఆ జ్ఞానాన్ని ప్రసాదించమని పార్వతీమాత పరమశివుణ్ణి అడుగుతుంది. పరమశివుడు పార్వతీమాతకు అందించిన జ్ఞానమే ఈ విజ్ఞాన భైరవ తంత్ర పుస్తకం. ఓషో ప్రవచనాల ద్వారా ఆంగ్లంలో రూపొందింపబడిన బుక్ ఆఫ్ సీక్రెట్స్ అనే ఈ పుస్తకం యొక్క తెలుగు అనువాదమే విజ్ఞాన భైరవ తంత్రగా మనకు అందివ్వబడినది. ఓషో మరణం, ప్రేమ, ధ్యానం మూడింటిని ఒకదానికొకటి జోడిస్తాడు. ఈ మూడింటిని ఒకదానికి మరొకదాన్ని జోడించడం వింతగా అనిపించవచ్చు. మరణం, ప్రేమ, ధ్యానం వర్తమానంలోనే జరుగుతాయి. కనుక ఒకవేళ మీరు మరణం అంటే భయపడితే ప్రేమించలేరు. ఒకవేళ మీరు ధ్యానమంటే భయపడితే మీ జీవితం నిష్ప్రయోజనం అవుతుంది. అంటే మీ జీవితంలో బ్రహ్మానందపు స్థితిని, దైవత్వపు స్థితిని అనుభూతి పొందలేరు అన్నమాట. కాబట్టి ఇవి మూడు ఒకే విధమైన అనుభవాలు. కనుక ఒకవేళ మీరు ఒకదానిలోనికి ప్రవేశించగలిగితే మీరు మిగిలిన ఆ రెండింటిలోకి ప్రవేశించగలరు. మీ నిజస్థితిని మీరు పొందటానికి, బ్రహ్మానందం పారవస్యపు స్థితిని పొందడానికి ఈ విజ్ఞాన భైరవ తంత్ర పుస్తకంలోని విషయాలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. మానవాళి తమను తాము దైవంలా మార్చుకోవడానికి ఓషో ద్వారా అందివ్వబడిన అద్భుతమైన గ్రంథరాజమే ఈ విజ్ఞాన భైరవ తంత్ర.
నా పేరు మిరియాల నాగరమాదేవి. నేను గన్నవరంలో నివసిస్తూ ఉన్నాను. ముందుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకునే ముందు మన ఆధ్యాత్మిక పరమ గురువు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి నా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మనం విజ్ఞాన భైరవ తంత్ర రెండో పుస్తకంలోని విషయాలను మనం తెలియజేసుకుంటూ వస్తున్నాం. గత ఎపిసోడ్లో మనం శివుని యొక్క సూత్రాలు ఎంత పురాతనమైనవైనా ఎంతో నిత్య నూతనంగా నవ్యంగా ఉంటాయి అని మనం చెప్పుకున్నాం. అట్లాగే ఓషో రజనీష్ ఈ పుస్తకాన్ని ఏ విధంగా అందించాడు అనేటువంటి విషయాలను కూడా మనం తెలియజేసుకున్నాం. అట్లాగే ధ్యానం యొక్క విశిష్టత, అసలు ఆ మూలంలోకి వెళ్ళటం అదే మనిషికి అత్యంత ఆవశ్యకమైన, అవసరమైన, తెలుసుకోవలసిన అసలైనటువంటి విషయము అని మనకి తెలియచేశారు. ఇప్పుడు ఈ పుస్తకంలో మనం ప్రారంభించుకుంటున్నాము.
కేంద్రీకృతం కొరకు పద్ధతులు తొమ్మిదవ అధ్యాయం. అంటే గత పుస్తకంలో మనకి ఎనిమిది అధ్యాయాలు పూర్తయ్యాయి. ఇప్పుడు తొమ్మిదవ అధ్యాయంలోకి ఈ పుస్తకంలో మొట్టమొదట సూత్రాలను మనకి అందచేస్తూ వస్తున్నాడు. అయితే ఆ సూత్రంలోకి వెళ్లే ముందు చాలా విషయాలు మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. ముందుగా ఈ పుస్తకంలో ఉన్నటువంటి విషయాలను తెలుసుకోవాలి అంటే కొన్ని పదాలు వాటి అర్థాలు మనం తెలుసుకుంటేనే కానీ ఆ పుస్తకంలో ముందుకు వెళ్ళలేమన్నమాట. ఆ పదాలు ఒక్కసారి తెలుసుకుందాం, వాటికి అర్థాన్ని ఒక్కసారి తెలుసుకుని ఆ తర్వాత మనం ముందుకు వెళ్దాం. ఆ పదాలు ఏంటి అంటే కేంద్రము, ఉనికి, అట్లాగే స్వయం నిజస్థితిత్వము, అట్లాగే వెన్ను పట్టే, హార, హారాకిరి. మరి ఇటువంటి పదాల్ని తరచుగా ఉపయోగిస్తాడు. ఈ పదాలకి గనక మనం అర్థం తెలుసుకోకపోతే మనకి ఆ లోపల ఉన్నటువంటి విషయం మనకి తెలియదన్నమాట. సరే, ఇప్పుడు ఒక్కొక్క పదానికి అర్థం తెలుసుకుంటూ వద్దాం. కేంద్రం అన్న పదాన్నే ఉపయోగిస్తాడు. ఈ పుస్తకంలో ఓషో రజనీషు తక్కువ సందర్భాల్లో కొన్ని కొన్ని పదాలను ఉపయోగిస్తాడు. ఎక్కువగా ఉపయోగించేది ఇప్పుడు మనం చెప్పుకున్న పదాలు. కేంద్రం అంటే ఏం చెప్తున్నాడంటే, నీకు దేవుడు అనే పదం గనక ఇష్టమైతే ఆ దేవుడు అనేటువంటి పదాన్ని కేంద్రం అనే పదంలో ఉపయోగించుకోవచ్చు. అంటే కేంద్రం అన్నా దైవము అన్న ఒకటే పదము. అట్లాగే ఆత్మ అనేటువంటి పదాన్ని చాలా తక్కువ సందర్భాల్లో ఉపయోగిస్తాడు. దేవుడు అన్న పదం కూడా చాలా తక్కువ సందర్భాల్లో ఉపయోగిస్తాడు. ప్రతి చోట కేంద్రము అనేటువంటి పదాన్నే ఉపయోగిస్తాడు. మనం కూడా అలాగ చెప్పుకుంటూ వెళ్ళినప్పుడు కేంద్రము అంటే ఆత్మ అనుకోవచ్చు, లేదా దైవం అనుకోవచ్చు, లేదా చైతన్యం అనుకోవచ్చు. ఈ పదాలకి అన్నింటికీ కూడా సమానమైనటువంటి అర్థాలు ఉన్నాయి. తర్వాత ఉనికి. ఈ ఉనికి అనే పదము అసలు మీకు పుస్తకం మొత్తం ఈ ఉనికి అనే పదమే ఉంటుంది. ఉనికి అంటే ఏంటంటే ఈ క్షణంలో ఉండటం, లేదా సమయంలో ఉండటం, లేదా ఎరుకలో ఉండటం. ఇప్పుడు మనం చూడండి, ఈ పట్టు చీరల పరిశ్రమ ఇంకా కొంతకాలంలో ఉనికిలో లేకుండా పోతుంది అంటాం. అట్లాగే పిచ్చుకల గురించి మాట్లాడుకునేటప్పుడు ఇంకా పిచ్చుక జాతి ఇంకా కనిపించదు అని అంటానికి ఇక రాబోయే రోజుల్లో ఈ పిచ్చుకలకి ఉనికే లేకుండా పోతుంది అని మన మనం ప్రయోగం చేస్తూ ఉంటాం. అదే ఉనికి అని చెప్తాడనమాట. ఓకే, నెక్స్ట్ హార. హార అంటే వెన్నెముక అంటాడు. హార అంటే వెన్నెముక. అంటే ఈ వెన్నెముకను గురించి ఎందుకు చెప్తున్నాడు అంటే, ఇక్కడ ఈ వెన్నుముకలో ఉన్నటువంటి నాడీమండల కూడళ్ళు ఉంటాయి. ఈ నాడీమండల కూడళ్ళు వీటినే మనకి యోగులు షట్చక్రాలుగా మనకి భావన చేస్తారు. ఇప్పుడు మనకి ఆ కుండలిని అని, అన్ అందులో ఉన్నటువంటి చక్రాలు అని, మరి వాటి యొక్క స్థానాలు అని ఈ పుస్తకం మొత్తంలో చాలా తక్కువ సందర్భాల్లో వాడతాడు. కానీ హారా అన్న పదాన్ని ఎక్కువ ఉపయోగిస్తాడు. అట్లాగే హారా కిరి అంటాడు. హారా అంటే వెన్నుముక, కిరి అంటే ఆత్మహత్య. అంటే ఆత్మహత్య, వెన్నుముకను ఆత్మహత్య చేసుకో చేయటం ఏంటి అంటే అర్థం అక్కడ ఏంటంటే, నీవు ఆ వెన్నెముక గురించి అంటే ఆ లోపల ఉన్నటువంటి ఆ వెన్నెముక లోపల సన్నని తూడు, అంటే ఒక మనం ఒక తామర పువ్వుని తీసుకుంటే ఆ తామర పువ్వు లోపల లోపల చాలా సన్ననైనటువంటి ఒక తూడులాగా ఉంటుంది. అంటే పైనుంచి కింది దాకా ఉంటుంది. అది అక్కడ దాన్నే మనం ఆ వెన్ను పట్టే అంటాడు. వెన్ను వెన్ హారాకిరి అంటాడు. అంటే దాన్ని చంపటం అంటే దాన్ని మనం చంపట్లేదు. అంటే ఆ వెన్ను పట్టెలో ఉన్నటువంటి మూలాధార చక్రము, స్వాధిష్టాన చక్రము, మణిపూరక చక్రము, అనాహత చక్రము, విశుద్ధి చక్రము, ఆజ్ఞా చక్రము, ఇక్కడి వరకు మనం చక్రాలుగా చెప్పుకుంటున్నాం. తర్వాత ఉన్నది సహస్రార స్థితి అని మనం చెప్పుకుంటున్నాం. అంటే నీవు హారాకిరి అంటే నీవు వెన్నెముక్కని హత్య చేయటం అంటే ఇక్కడ అర్థం ఏం చెప్తున్నాడంటే, నీవు దాని గురించినటువంటి ఏ ఒక్క విషయము తెలుసుకోకుండానే నీవు నీ జన్మల్ని ముగించేసుకుంటున్నావు, దాన్ని తెలుసుకోవాలి అని చెప్తాడనమాట. కానీ చాలా తక్కువ సందర్భాల్లో మాత్రమే షట్చక్రాలు, కుండలిని అనేటువంటి పదాలను ఉపయోగిస్తాడు. అట్లాగే వెన్ను పట్టే, వెన్ను పట్టే, వెన్ను పట్టే ఈ ఒక్క పదాన్నే ఉపయోగిస్తాడు. వెన్నుపట్టే అన్నా కూడా ఇదే ఆ వెన్నుపూసలో అది ఒక వైద్య శాస్త్రానికి కూడా అందనటువంటిది. అటువంటి సన్నటి నరం ఉంటుంది. అందులో ఉండేటువంటి నాడీ మండల కూడళ్ళు షట్చక్రాలుగా చెప్పుకున్నాం. అదే వెన్ను పట్టెని నువ్వు మర్చిపోయావు అని చెప్తూ ఉంటాడు. అంటే మన మన స్థితి అంతా కూడా, అంటే మానవ జీవితంలో జరిగేటువంటి ప్రతి ఒక్క విషయానికి కూడా కారణము ఆ వెన్నుపట్టే. అది లేకుండా అసలు నువ్వు జీవించనే లేవు. దాని గురించి తెలియచేస్తాడు. అట్లాగే స్వయం నిజ స్థితిత్వం అన్న పదాన్ని ఉపయోగిస్తాడు. నిజ స్థితి అంటే మానవుని యొక్క నిజస్థితి ఏమిటి?
బ్రహ్మానందం లేదా పరమానందం. ఆ స్వయం నిజస్థితిత్వం అంటే నీ యొక్క ఆ బ్రహ్మానంద స్థితి లేదా ఆ పరమానందపు పారవస్యపు స్థితి ఎక్కడుంది అంటే నీ లోపలే దాగి ఉంది. కానీ నీవు దాన్ని వెతికి పట్టుకోలేకపోతున్నావు. కాబట్టి స్వయం నిజస్థితిత్వం అన్న పదాన్ని ఉపయోగిస్తాడు తప్ప అక్కడ బ్రహ్మానందమని, పరమానందమని లేకపోతే ఇంకొక పదాల్ని అక్కడ ఉపయోగించడు. సందర్భానుసారంగా మనం ఒక్కొక్కసారి దీనికి గుర్తు చేసుకుందాం, కానీ ఎక్కువ సార్లు మనం ఈ పదాలనే ఉపయోగించుకోవాల్సి వస్తుంది. కాబట్టి మనం ఒక్కసారి అర్థం చేసుకోవటానికి ఈ పదాల్ని తెలుసుకుని ఉన్నాం. ఇక మనిషి యొక్క జీవితం గురించి మనకు చెప్పటం మొదలుపెట్టాడనమాట. అంటే మనిషి కేంద్రంలో కేంద్రంతోనే పుట్టాడు. అంటే ఏంటి ఇక్కడ అర్థం? మనిషి దైవత్వంతోనే ఉన్నాడు. అలా లేకుండా ఉంటే అసలు మనిషి జన్మించి ఉండడు. అసలు జీ ఇంకా జననం అనేది, ఆ పెరుగుదల అనేది ఉండదు. అంటే ఇంకా అక్కడ ఉండేది ఈ భౌతిక దేహం అనేది ఉండదు. అంటే దీర్ఘనిద్ర లేదా మరణము అనేది సంభవిస్తుంది. మరి అటువంటి కేంద్రంలో పుట్టి కూడా అతను ఎలా ఉంటున్నాడు అంటే ఆ కేంద్రాన్ని విస్మరణశీలత్వంతో ఉంటున్నావు అని చెప్తాడు. విస్మరణశీలత్వం అంటే మర్చిపోవటం. అంటే నువ్వు దైవానివి, అసలు నువ్వు దైవానివే, ఆ దైవత్వంతోనే ఉన్నావు. దైవత్వంతోనే ఉండి కూడా నీవు దైవానివి అని తెలుసుకోలేకపోతూ ఉన్నావు, మరచిపోతూ ఉన్నావు. అదే సరికాదు. అందుచేత నీవు ఆ కేంద్రంతోనే పుట్టావు అని మనకి మొట్టమొదటే నొక్కి నొక్కి చెప్తున్నాడు. అంటే ఓ ఓషో కొన్ని చోట్ల నొక్కి చెప్తాడు ఇలాగే అని. అట్లాగే శివుడు కూడా చాలా విషయాల్లో ఇది ఇంతే అని వదిలేస్తాడనమాట. అది అలాగా అని వదిలేస్తాడు. అటువంటి పదాల్ని మనం తెలుసుకోగలుగుతూ ఉండాలి. ఇక ఏం చెప్తాడంటే కేంద్రం లేకుండా ఉండలేడు. ఏ మనిషి కూడా కేంద్రం లేకుండా ఉండలేడు. అంటే అసలు మనిషిగా జన్మించావు అంటేనే నువ్వు కేంద్రంతో ఉన్నావు, అంటే దైవత్వంతోనే ఉన్నావు, నీవు దైవానివే. కానీ నువ్వు కేంద్రాన్ని తెలుసు తెలియకుండా తెలుసుకోకుండా నువ్వు బతకగలవు.
ఇక్కడ రెండు విషయాలను చెప్తున్నాడు. కేంద్రం లేకుండా నీవు అసలు ఉండలేవు, నువ్వు అసలు జన్మించలేవు. కానీ కేంద్రాన్ని తెలుసుకోకుండా నీవు బతకగలవు. అంటే నీలో దైవం ఉంది అనేటువంటి విషయం తెలుసుకోకుండానే నీ జన్మ జన్మలుగా ఎన్నో జన్మలుగా అవన్నీ కూడా గడిచిపోతూనే వస్తూ ఉన్నాయి. అది నీవు తెలుసుకోగలగాలి. ఎలా తెలుసుకోవాలి అంటే ఈ సూత్రాలను, ఈ నూట పన్నెండు సూత్రాల్లో ఏదో ఒకదాన్ని నీవు గనక పట్టుకుంటే, లేదా శ్వాస మీద ధ్యాస అనే పదాన్ని ఉపయోగిస్తాడు. ఆ ధ్యానాన్ని నువ్వు పట్టుకుంటే గనుక అప్పుడు నువ్వు ఆ కేంద్రం ఉన్నది అన్న విషయం నువ్వు తెలుసుకోగలుగుతావు. అట్లాగే చూడండి, ఈ కేంద్రమే మనిషిని ఉనికిని కలిపి ఉంచుతుంది. అంటే నా లోపల ఉన్నటువంటి దైవత్వము నన్ను నేను అనేటువంటి ఒకనొక అస్తిత్వం ఉంది కదా, అంటే భౌతిక దేహం ఉంది కదా, అది దాన్ని కలిపి ఉంచుతుంది. అది తెలియకపోతే, అంటే ఆ కేంద్రం తెలియకపోతే నీ జీవితం ఎట్లా ఉంటుంది అంటే ఒక మూలమే లేనటువంటి జీవితాన్ని నీవు జీవిస్తూ ఉంటావు. అంటే మూలం లేదు, అక్కడ మూలం లేకుండా నువ్వు జీవితాన్ని జీవిస్తున్నావు. ఏదో పుట్టావు, ఏదో పెరిగావు, ఏదో జీవి జీవితాన్ని నువ్వు జీవించేస్తూ వస్తున్నావు తప్ప అక్కడ మూలం లేనటువంటి జీవితాన్ని నీవు జీవిస్తూ వస్తున్నావు. అందుచేత ఆ కేంద్రాన్ని నీవు తెలుసుకోవాలి. అట్లాగే మీకు ఉనికికి వారధి ఖచ్చితంగా ఉంటుంది. మీకు దైవత్వానికి మధ్యలో వారధి అంటే వంతెన లాంటిది ఉంటుంది. అది లేకుండా నీవు లేవు. అంటే నీ లోపల ఉన్నటువంటి దైవత్వంతో నీకు అనుసంధానము అనేది ఉన్నది. అది నీకు తెలియట్లేదు, నీవు తెలుసుకోలేకపోతున్నావు. మనం ఏం చేస్తున్నాం? దైవం అనగానే ఎక్కడో ఒక కైలాస మానస సరోవరమో, లేకపోతే గనక ఒక కాశీయో, ఒక రామేశ్వరమో, లేకపోతే తిరుపతో, ఒక షిరిడియో, మీకు నచ్చినటువంటి ఆలయాల్ని తీసుకుని, లేదా మీ గ్రామంలో మీ ఊళ్ళల్లో ఉన్నటువంటి ఆలయంలో దైవం ఉంది అని చెప్పుకుంటున్నావు. ఇంకా ఏం చెప్తాడంటే మన ఇంట్లో కూడా మనం కూడా ఒక విగ్రహాన్నో పటాన్నో పెట్టుకుని మనం దైవం ఉంది అని మనం చెప్పుకుంటూ వస్తున్నాము. కానీ నీ లోపలే ఉన్నటువంటి ఆ దైవత్వాన్ని నీవు తెలుసుకోలేకుండా ఉన్నావు. అసలు నీకు దేవుడికి మధ్య సంబంధం లేకుండా అసలు అసలు ఎలా ఉంటావు? నీకు తెలియకపోవచ్చు, నీకు తెలియట్లేదు. కానీ నీకు ఆ దైవత్వానికి మధ్య వారధి అనేది ఉంది. అట్లాగే నీకు ఆ దై ఆ కేంద్రానికి మధ్య సంబంధం లేకుండా మనిషి ఉండలేడు. కానీ ఆ ఎరుక మనకు ఉండట్లేదు. నా లోపల ఆ దైవత్వం ఉన్నది అనేటువంటి విషయమే మనం తెలుసుకోకుండా ఉంటున్నాం. అలా ఉండటం మూలంగా ఏం జరుగుతుందంటే, ఎరుక లేకుండా ఉండటం మూలంగా మన జీవితం అంతా కూడా ఒక గాఢ నిద్రలాగా గడిచిపోతుంది, ఒక కలలాగా గడిచిపోతుంది. అంటే ఎవడో పుట్టించాడు, ఎవడో కూర్చుని బ్రహ్మ రాత రాశాడు, నేను కష్టపడినా కష్టపడకపోయినా, నేను ఏం చేసినా నా రాత ప్రకారమే జరుగుతుంది కదా, ఇంకా ఎందుకు అనేటువంటి భావంతో నీవు ఉంటున్నావు. కానీ అందరిలో ఉన్నటువంటి దైవత్వాన్ని నీవు తెలుసుకోలేకపోతున్నావు. అందరిలో ఉన్న దైవత్వాన్ని నీవు తెలుసుకోవాలంటే మొట్టమొదటిగా నీ లోపల ఉన్నటువంటి ఆ దైవత్వంతో నీవు అనుసంధానం కావాలి. ఆ గాఢ నిద్రలాగా ఒక కలలాగా జీవితాన్ని జీవించేస్తే ఉపయోగమే లేదు. కాబట్టి నీవు ఎలా ఉండాలి అంటే ఆ దైవత్వంతో మీ మూలాలు ఉంటాయి. ఆ ఆ యొక్క వేళ్ల ద్వారానే నీ యొక్క జీవితం ఉంటుంది. నీకు తెలియకపోవచ్చు, దైవత్వంలోనే అంటే మీ లోపలే ఆ మూలం ఉన్నది. ఆ ఉన్నదాని యొక్క ఆ వేళ్ల ద్వారానే నువ్వు నీ జీవితాన్ని నీవు జీవిస్తూ ఉన్నావు. అది తెలుసుకోకపోవటం వల్ల నీవు ఎలా ఉంటున్నావు అంటే ఒక అపరిచితుడిలాగా ఉంటున్నావు. అంటే ఏదీ తెలియనటువంటి వాడు, పరిచయమే లేనటువంటి వాడు, అసలు దైవం అంటే అసలు దైవం ఉంది అని కొంతమంది మానవులు, అసలు దైవమే లేదు అని కొంతమంది, అంటే నాస్తికులు ఆస్తికులు అని మనం చెప్పుకుంటాం కదా, అలా ఉంటూ వస్తున్నాం. అంటే నా లోపల ఉన్నటువంటి దైవాన్ని అసలు దైవం ఉందనే మనం తెలుసుకోలేకుండా ఉన్నాం. కానీ నీవు జీవిస్తూ ఉన్నది ఆ దైవత్వపు యొక్క వేళ్ల ద్వారానే, ఆ మూలం ద్వారానే, ఆ ఉనికి ద్వారానే నువ్వు నీ జీవితాన్ని జీవిస్తున్నావు. కాబట్టి నీవు తెలుసుకోవటానికి ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నమే ఈ నూట పన్నెండు సూత్రాలు. అబ్రహాం మాస్లో అనేటువంటి ఒక ప్రసిద్ధమైనటువంటి మాస్టర్ ఏమంటాడంటే స్వయం నిజస్థితిత్వం అని చెప్తాడు. అంటే మీరు విశ్వంలో ఒకానొక భాగమే, అణు మాత్రం కాదు, మీరు విశ్వంలో ఒక భాగమే. అంటే మనం ఏదైతే విశ్వమూల చైతన్యం నుంచి వెలువడినటువంటి ఒకానొక శకలము అని మనం చెప్పుకుంటున్నామే, అది నువ్వే.
ఆ స్వయం నిజస్థితిత్వం నీలోనే ఉంది. అంటే స్వయం నిజస్థితిత్వం అంటే దైవం ఎట్లా ఉంటుంది? బ్రహ్మానంద స్థితుల్లో ఉంటుంది, పరమానంద స్థితుల్లో ఉంటుంది. మరి ఆ బ్రహ్మానందము పరమానందం నీ లోపలే ఉన్నాయి, కానీ నీకు అసలు అవి ఉన్నాయి అని తెలీదు. అసలు ఆనందము అనేది, బ్రహ్మానందము అనేది, పరమానందము అనేవి నీకు తెలియకపోవటం వలన నీవు అవి ఎక్కడో దూరంగా ఉంటున్నాయి అని అనుకుంటున్నావు. కానీ స్వయం నిజస్థితిత్వం అంటే నీవే ఆ బ్రహ్మానందపు స్థితి, నీవే ఆ పరమానందపు స్థితి, నీవే ఆ దైవానివి అని మనకి తెలియచేస్తూ వస్తున్నాడు. ఆ ఒక్క విషయం గనక నువ్వు తెలుసుకుంటే ఈ జీవితంలో నీకొచ్చేటువంటి కష్టాలు, సుఖాలు, దుఃఖాలు, అట్లాగే నీ లోపల భావాలు, మనిషి అనేకమైనటువంటి భావాలతో అంటే మనస్సు చేసేటువంటి పనుల వలన మనస్సు ఇంద్రియాలను తన అధీనంలో ఉంచుకుంటుంది కదా. ఆ ఇంద్రియాల ద్వారా అదే సత్యము, అదే నిజము అని అనుకుంటూ మనం ఏం చేస్తున్నామంటే ఆ దుఃఖం వచ్చినప్పుడు దుఃఖంతో మునిగిపోతున్నాం, సుఖం వచ్చినప్పుడు ఆ సుఖంలో తేలియాడుతున్నాం. కష్టం సుఖం నా చేతుల్లో లేదు, ఎక్కడో దూరంగా ఉన్నటువంటి ఆ దైవం ఇలా రాశాడు అని అంటున్నావు, కానీ ఇదంతా కూడా నీ లోపలే ఉన్నది. స్వయం నిజస్థితిత్వం, మీరు విశ్వంలో భాగమే, విశ్వంలో ఆ భాగమై ఉండి కూడా మీ నిజస్థితిత్వాన్ని మీరు తెలుసుకోలేకపోతూ ఉన్నారు అని చెప్తున్నాడు. అట్లాగే సాత్రే అనే మహానుభావుడు ఏం చెప్తాడంటే, మనిషి ఈ ఈ లోకంలోకి విసిరివేయబడ్డాడేమో అని అంటాడట. సాత్రే అని ఆయన చెప్తాడు. ఈ లోకంలోకి విసిరివేయబడ్డాడేమో. చాలా మందిని మీరు మీ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళని గమనించండి. ఈ జీవితం ఎందుకు వచ్చిందో, ఎవడు రాశాడో, నాకేమిటో, నాకు కావాల్సింది నాకెప్పుడూ రాదు కదా అని వాళ్ళు ఎప్పుడూ అటువంటి మాటల్ని మాట్లాడుకుంటూ ఉంటారు చూడండి. అంటే అప్పుడు వాళ్ళల్లో ఏముంటుంది? ఒక భయం ఉంటుంది. ఈ పని జరుగుతుందో జరగదో. అంటే ఏ పనిని ప్రారంభించినా, అంటే ఉద్యోగం కోసం వెడతాడు, అమ్మో ఆ ఉద్యోగంలో నేను సెలెక్ట్ అవుతానో అవ్వనో భయం. సెలెక్ట్ అయిన తర్వాత ఆ ఉద్యోగం నేను చేయగలనో లేదో ఇంకో భయం. ఓకే, చేస్తూ ఉన్న తర్వాత నన్ను నా ఊళ్ళో ఉంచుతారో ఉంచరో అనేటువంటి భయం. నా ఊళ్ళో ఉంచుతారో ఉండరో, ఆ తర్వాత నాకు ఆ ఉద్యోగంలో ప్రమోషన్ వస్తుందో రాదో అన్న భయం. ఇట్లా మీరు ఒక్క విషయాన్ని గనక తీసుకుంటే, మిమ్మల్ని మీరు వెతుక్కుంటే, అంటే ఇక్కడ కూడా ఏం చెప్తాడంటే ఒక గంట సమయాన్ని నువ్వు తీసుకో. ఈ గంట సమయంలో నీకు నీ లోపల వచ్చినటువంటి, అంటే నీ మనస్సు లోపల నుండి వస్తూ ఉన్నటువంటి విషయాలు, ఆలోచనలు, ఉద్రిక్తతలు, భావావేశాలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ నీవు ఒక్క పేపర్ మీద యథాతథంగా రాసి ఉంచుకో.
ఆ తరువాత రాసేటప్పుడు నువ్వు వాటిని ఏమీ పట్టించుకోవద్దు. పై వాటిని చదవద్దు. నీ లోపల ఏ ఆలోచన వచ్చిందో దాన్ని కాగితం మీద రాసేసేయి. పూర్తి అయిపోయింది గంట సమయం. గంట సమయం అయిన తర్వాత అప్పుడేమి నువ్వు దాన్ని తెరిచి చూడవద్దు. నీకు బాగా విశ్రాంతి దొరికి ఇది నా సమయము, ఈ సమయం ఇంక నేను ఏ పనికి ఉపయోగించాల్సినటువంటి అవసరం లేదు, అంటే ఎవ్వరూ నా ఈ సమయాన్ని లాక్కోలేరు అని అనుకున్నప్పుడు నీవు ప్రశాంతంగా నీవు ఒక్క గంట సమయంలో నీ లోపల వచ్చినటువంటి ఆ అనుభూతుల్ని నువ్వు రాసినటువంటి వాటిని నీవు చదువుకుంటే నీకై నువ్వే నవ్వుకోకుండా ఉండలేవు అంటాడు. అందులో ఉన్నటువంటి విషయాలను మీరు చూడండి. ఆ ఇది అవసరం లేదు, ఇది అవసరం లేదు, ఇది అవసరం లేదు అని ఒక్కొక్క విషయాన్ని ఒక్కొక్క విషయాన్ని ఇంటూ పెట్టుకుంటూ వచ్చేస్తే మీకు ఒక్కటో రెండో మూడో లేదా నాలుగు విషయాలు మాత్రమే మీరు ఆలోచించాల్సినటువంటి విషయం ఉంటుంది. అంటే మిగిలినటువంటి అన్ని విషయాలు అన్ని విషయాలు అవసరం లేనటువంటి విషయాలు. ఒకవేళ అదే విషయాలు ఇవాళ, రేపు, తర్వాత రోజు, ఆ తర్వాత రోజు కూడా మీకు అవే విషయాలు మీ మనస్సులోకి వస్తూ ఉంటే అక్కడ నీవు ఏదో ఒక సమస్యను ఎదుర్కొంటూ ఉన్నట్లు, మరి ఆ సమస్యకి కారణం కూడా మీ నీ లోపలే ఉంది. ఆ నీ లోపలే ఉన్నటువంటి దాన్ని వెతికి పట్టుకుని దానికి పరిష్కారము కూడా నీ లోపలే ఉంటుంది. ఆ నీ లోపలే ఉన్నటువంటి ఆ పరిష్కారాన్ని నీవు తెలుసుకోగలగాలి. అంటే మనిషి ఈ లోకంలోకి విసిరివేయబడ్డాడు అని సాత్రే అన్నప్పుడు ఎప్పుడైతే విసిరివేయబడ్డాడో అతనిలో భయం ఉంటుంది. ఖచ్చితంగా మిమ్మల్ని మీరు వెతుక్కోవాలి. ఉదయం నుంచి రాత్రి దాకా ఎన్ని సందర్భాల్లో మీలో భయం వచ్చిందో తెలుసుకోవాలి. ఆ ఒక్కొక్క భయాన్ని తొలగించుకుంటూ రావాలి. అట్లాగే ఆదుర్ద వస్తుందట, ఈ పని జరుగుతుందో జరగదో అనేటువంటి తొందరపాటుతనం అది వస్తుందట. అది వచ్చినప్పుడు మళ్ళీ దాన్ని నీకు ప్ర ప్రతి విషయం పట్ల ఆదుర్ద వచ్చిందనుకోండి, అది నీకు మరొక అనారోగ్యానికి దారితీస్తుంది. ఎవరికో బాగాలేదు, ముందు నీకు సొంత వాళ్ళకి బాగాలేదు అనుకోండి, అనారోగ్యంతో ఉన్నారనుకోండి, అది వినగానే అమ్మో ఏమైపోతారో అనేటువంటి ఒకానొక ఆదుర్ద వస్తుంది. ఈ ఆదుర్ద నీ సొంత వాళ్ళు కాకుండా ఎక్కడో ఎవరో మాట్లాడుకుంటూ ఉంటే అది విన్నప్పటికీ కూడా మళ్ళీ నీలో అటువంటి భావమే వస్తుంది. లేదా ఒక వార్తాపత్రికలో నువ్వు చదివావనుకో, అసలు నీకు సంబంధమే లేదు, కానీ ఆ విషయాన్ని నీవు నీ లోపలికి తీసుకోవటం వల్ల అక్కడ కూడా ఆదుర్ద అనేది పెరుగుతుంది. అట్లా ప్రతి విషయాన్ని నీవు చూసుకున్నప్పుడు నీలో ఈ ఆదుర్ద పెరిగినప్పుడు నీలో ఆ రక్త ప్రసరణ వేగంగా కానీ లేదా తక్కువగా కానీ జరుగుతూ ఉంటుంది. ఆ వేగంగా పెరిగినప్పుడే నీకు బీపీ, హై బీపీ అని చెప్తున్నాం. అట్లాగే తక్కువగా జరిగినప్పుడు లో బీపీ అని చెప్పుకుంటున్నావు. అంటే ఈ భావాలు ఎక్కడున్నాయి? ఈ లోకంలోకి విసిరివేయబడ్డాడేమో అన్నప్పుడు. అట్లాగే బెంగ ఉంటుంది చూడండి మనుషుల్లో. ఆహ్, వాళ్ళు మా అమ్మమ్మ చనిపోయింది బెంగ, లేకపోతే మా అత్త చనిపోయింది బెంగ, పక్కింటి వాళ్ళు చనిపోయారు, అయ్యో రేపటి నుంచి నాతో మాట్లాడే వాళ్ళు ఎవరుంటారు అనేటువంటి బెంగ, లేకపోతే ఇంకా నీ ప్రాపంచిక జీవితంలో అనేకమైన విషయాల పట్ల నీకు బెంగ అనేది వస్తూ ఉంటుంది. అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే నీ లోపలి భావాలు అనేకానేకము ఉంటాయి. అంటే ఇంద్రియాలు, ఇంద్రియాలు అంటే పంచ ఇంద్రియాలు, కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మం. ఈ ఇంద్రియాల ద్వారా మనస్సు చేసేటువంటి రచ్చ ఏదైతే ఉంటుందో అవి, అట్లాగే కర్మేంద్రియాల ద్వారా మనం ఏమైతే చేస్తూ వస్తున్నామో వాటి యొక్క ప్రతిఫలాల మూలంగా మనం వాటిని అనుభవిస్తూ వస్తూ ఉన్నాము. కాబట్టి ఈ మ మనిషి ఈ లోకంలోకి నెట్టివేయబడ్డాడేమో. అనేక సందర్భాల్లో అనేక మంది తను తాను తన ఇష్టపూర్వకంగా నేను పుట్టాను అని చెప్పరు, అలా విసిరివేయబడ్డానేమో అనే అనుకుంటూ ఉంటారు. మరి ఈ విషయాలని మనం తరువాత ఎపిసోడ్లో కొనసాగించుకుందాం. మరి ఈ ఎపిసోడ్ని ఇంతటితో ముగించుకుందాం. ధన్యవాదాలు.